Hello friends, good morning. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. పిల్లల స్నాక్స్ బాక్స్తో వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. చాలామందికి పిల్లలు తినే స్నాక్స్ బాక్స్లో ఎలాంటి ఫుడ్ వేయాలో కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు. అఫ్ కోర్స్ నేను కూడా అంతే. కాకపోతే నేనైతే డైలీ ఫ్రూట్సే పెడతాను. ఇంట్లో ఎలాగో ఫ్రూట్స్ తినరు, అలా స్కూల్కి వెళ్తే అయినా రెండు మూడు రకాల ఫ్రూట్స్ పెట్టామనుకోండి, వాళ్ళు హెల్తీగా ఉంటారు కదా. అందుకే నేను ఫ్రూట్సే ప్రిఫర్ చేస్తాను. ఇంకా వారానికి ఒకరోజు నా గురించి నేనైతే కేర్ తీసుకుంటాను, సెల్ఫ్ కేర్ తీసుకుంటాను. అందరి గురించి ఆలోచిస్తాము, కాకపోతే మన గురించి మనము ఆలోచించుకోము. ఇంట్లో ఉండే పనుల వల్ల, స్ట్రెస్ వల్ల మన గురించి మనం శ్రద్ధ తీసుకోవడం తగ్గి తగ్గించేస్తాము. మనం స్ట్రాంగ్గా ఉంటే మన ఫ్యామిలీ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం అందంగా ఉండాలంటే, మనం హెల్తీగా ఉండాలంటే సో మన గురించి మనం కేర్ తీసుకోవాలి. మనకి మనము టైం కేటాయించకనే జుట్టు ఊడడము, స్కిన్ డల్గా అయిపోవడము, నడుము నొప్పి రావడము, కాళ్ళు లాగడము, నీరసంగా ఉండటము, ఇవన్నీ మన రోజువారీలో జరుగుతున్నవే. ఇప్పుడైతే నేను అవిసె గింజలతో హెయిర్ ప్యాక్ని తయారు చేసుకున్నాను. ఫ్లక్స్ సీడ్స్ వలన హెయిర్ అనేది గ్రో అవుతుంది, బ్రేకేజ్ని రిడ్యూస్ చేస్తుంది, హెయిర్ని హెల్తీగా ఉంచుతుంది. ఫ్లక్స్ సీడ్స్లో omega three fatty acids, vitamin E ఉండటం వలన స్కాల్ప్ని స్మూత్ చేస్తుంది, డాండ్రఫ్ని తగ్గిస్తుంది, ఇంకా మొత్తానికి డల్ హెయిర్ని షైన్ చేస్తుంది. వీటి వలన ఉపయోగాలు తెలిసిన తర్వాత నేను వీక్లీ ట్వైస్ అయితే ఈ హెయిర్ ప్యాక్ని అప్లై చేస్తాను. ఒక half an hour or one hour ఉంచుకొని వెంటనే తలస్నానం చేస్తాను. ఇంట్లో దొరికే వాటితోనే మనం న్యాచురల్గా హెయిర్ ప్యాక్ అనేది చేసుకోవచ్చు. ఈ వ్లాగ్ నేను సాటర్డే పోస్ట్ చేయాల్సింది, నాకు అస్సలు కుదరలేదండి. నేను సడన్గా ఊరెళ్ళిపోయాను, అక్కడ అస్సలు కుదరలేదు. సో మండే పోస్ట్ చేద్దామని ఆగాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.
ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. ఈ ప్యాక్ వల్ల జుట్టు అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. నేను ఎప్పుడూ తలస్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా తడిగా ఉన్నప్పుడు, కొంచెం తడిగా ఉన్నప్పుడే హెయిర్ సిరమ్ అనేది యూస్ చేస్తాను. లివాన్ హెయిర్ సిరమ్ అనేది యూస్ చేస్తాను. అలవాటైపోయింది నాకు ఇది. ఇది అప్లై చేసిన తర్వాత చిక్కు కూడా ఉండదు, చాలా స్మూత్గా వచ్చేస్తుంది, ఎక్కువగా హెయిర్ లాస్ అవ్వదు. అందుకని సిరమ్ మాత్రం తప్పనిసరిగా యూస్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి moisturiser. Compulsory after bathing compulsory moisturiser అనేది ఫేస్కి అప్లై చేస్తాను. నాకైతే లాక్మే అంటే ఇష్టము. నాకు నా ఫేస్కి లాక్మీయే సూట్ అయ్యింది. మాయిశ్చరైజర్ అనేది స్కిన్ని హైడ్రేట్ చేస్తుంది. సో తప్పనిసరిగా morning and night after bathing ఫేస్కి మాయిశ్చరైజర్ అప్లై చేయడం వల్ల మంచి ఉపయోగాలు ఉంటాయి. సో వారానికి ఒకసారైనా రెండుసార్లైనా ఫేస్ ప్యాక్ అనేది తప్పకుండా యూస్ చేస్తాను. ఫేస్ ప్యాక్ వల్ల స్కిన్ అనేది టైట్ అవుతుంది, డెడ్ స్కిన్ పోతుంది, షా డల్నెస్ పోతుంది. సో మన ఇంట్లో ఉండే వాటితోనే మనం న్యాచురల్గా ఫేస్ ప్యాక్ అనేది తయారు చేసుకోవచ్చు. దీనికోసం శనగపిండి టూ స్పూన్స్, ఒక స్పూన్ కర్డ్ అండ్ టమాటా. టమాటా వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. టమాటాని డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేసుకుంటే కూడా ట్యాన్ పోతుంది. అండ్ ఇలా శనగపిండి, పెరుగు, టమాటా కలిపి రాసిన మన ఫేస్లో ఉన్న ట్యాన్ అనేది పోతుంది. ఇంట్లో ఉండే వాటితోనే మంచి ఫేస్ ప్యాక్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. నేనైతే చక్కగా నా ఫేస్ ప్యాక్ని అప్లై చేసుకుంటున్నాను. ఈ ఫేస్ ప్యాక్ వేసుకొని నేను ఇంట్లో ఉండే మరికొన్ని పనులను చేసుకుంటాను. అప్పుడు నాకు ఆ ఫేస్ ప్యాక్ అనేది ఆరిపోతుంది అండ్ నా పని కూడా అవుతుంది. మన గురించి మనం ఆలోచించుకుంటూనే ఇంటిని గురించి కూడా ఆలోచించాలి కదా. సో ఎప్పటికప్పుడు క్లీన్గా అయితే చేసుకుంటాను. మాపింగ్ అయితే టూ టైమ్స్ చేస్తాను తప్పకుండా. ఎందుకంటే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు. ఆ జిడ్డు మరకలు అనేవి ఉంటాయి కదా, అవి లేకుండా నాకైతే క్లీన్గా కనిపించాలి. దానికోసం నేను పద్దాకల మాపింగ్ చేయమన్నా చేస్తూనే ఉంటాను. నా పని అయ్యేలోపు నా ఫేస్ ప్యాక్ కూడా ఆరిపోయింది. సో వెళ్ళి చక్కగా ఫేస్ వాష్ అయితే చేసుకొని వచ్చాను. ఫ్రూట్స్ ఎక్కువగా తినడానికి ఇష్టపడను. సో దానికి బదులుగా జ్యూస్ అయితే చేసుకొని తాగుతాను. నాకు హెల్తీగా ఏ విధంగా ఇష్టమో ఆ ఫ్రూట్స్తో నేను జ్యూస్ అయితే చేసుకొని తీసుకుంటాను అండ్ పిల్లలకి కూడా ఇస్తాను. తర్బూజాకాయ ఉంటే ఇంట్లో దానితో జ్యూస్ చేశాను. చాలా ఇష్టం ఈ జ్యూస్ అయితే, చాలా బాగుంటుంది. సమ్మర్లో అయితే ఇంకా మంచిది, ఎందుకంటే దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటాము.
Evening dinner కోసం దాల్ రైస్ అయితే చేస్తున్నాను. దీనికోసం బియ్యాన్ని నానబెడుతున్నాను. ఈ రెసిపీ చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఎవరైనా తినొచ్చు. అందరూ చాలా విధాలుగా చేసుకుంటారు. సో నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఫుల్ షార్ట్లో పెడతాను, తప్పకుండా చూడండి. అండ్ హెల్దీ ఐటమ్ కూడా. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. సో మీ గురించి మీరు ఆలోచించుకొని టైం అనేది కేటాయించుకొని చక్కగా హెల్తీగా ఉండండి. Thank you for watching my video. Bye bye.
Boy, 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 yeah,